కాలనీలో. సో live కోసం ఈ రూట్కి వచ్చేసాను. ఇక live స్టార్ట్ చేసిన. అందరు బాగున్నారా? లైవ్కి వచ్చేయండి, కాసేపు అలా మాట్లాడుకుందాం. జగన్ వచ్చే live చేద్దాం. హాయ్ హాయ్ హలో నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరు? ఓకే ఓకే, జగన్ నడుచుకుంటూ వస్తుంది. జగన్ జగన్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవ్రీ వన్ చూడండి ఎంత డౌన్ ఎంత హైట్లోకి నడుచుకుంటూ వచ్చేసిన మీకోసం live పెట్టడానికి. ఈ గుట్టల నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన మా ఏరియా నుంచి. పనులే లేవు మా దగ్గర. గోల్కొండ చూడండి, గోల్కొండ కోట. చెప్పులు ఇడుస్తా, ఆయన దారి నేను కింద పడితే నాది లేస్తుంది రేపు. చేయొచ్చా? ఓకే వస్తుంది కదా. హలో హాయ్ ఎవ్రీవన్, గోల్కొండ కోట చూడండి, గోల్కొండ కోట కిల్లా. ఇంకా ఏం చూపిద్దాం? ఆ టవర్స్ ఏం టవర్స్, అంత పెద్ద టవర్స్ కట్టేస్తున్నారు ఆడ. అది ఏ ఏరియానో, ఎవరో హారన్ కొట్టేస్తున్నారు. మన బండ్లా? ఒక్క నిమిషం మనం వచ్చేస్తున్నాం మనం. చూడండి హైదరాబాద్ వ్లాగ్స్ చూడండి చేశాను. హైదరాబాద్లో సగం ఏరియా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అందుకే ఈరోజు స్పెషల్గా ఇంత పెద్ద బిల్డింగ్, వావ్ చూడండి, చిన్న చిన్న ఇల్లుల మధ్యలో ఎంతో పెద్ద ఆ బిల్డింగ్ అపార్ట్మెంట్ కట్టేశారు. ఇంకా నడుస్తూనే ఉంది వర్క్. అది ఎన్ని అంతస్తులో ఏమో, ఇంకా దగ్గరికి వెళ్తే ఇంకా చాలా హైట్లో కనిపిస్తుంది. ఇది ఒకటి మనకు వచ్చేసి ఇది ఆర్మీ ల్యాండ్ అనమాట. ఇది ఈ లొకేషన్ అంతా ఇప్పుడు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా ఆర్మీ ప్లేస్. సో మీకు చూపించడానికి live వచ్చాను. లైవ్లోకి అయితే మీరు రాలేదు. ఏం చేస్తున్నారు? అందరు బిజీగా ఉన్నారా ఏంటి? స్పెషల్ ఏంటి? జరా జరా మాకు కూడా తెలియజేయండి. అరే చిన్న చిన్న పిట్టలు ఉన్నాయి ఇక్కడ, చూపించేస్తాను. అదే ఇదేనేమో. ఓయ్ ఓయ్ వాళ్ళు అయితే ఎక్కడ ఉంటారో చెప్పండి, లేదా చూసి చెప్తాను. టవర్స్ చూడు ఎలా కడుతున్నారు. అందులో ఈ live వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫోన్ కదిలిస్తే లైవే పోతుంది, సిగ్నల్ సరిగా రావట్లేదు. ఇక్కడ చూడండి టవర్స్, పెద్ద పెద్ద టవర్స్ కడుతున్నారు. అది కోకాపేట్ సైడ్.
ఇదంతా సిటీ. ఇదేమో మనకు కనిపించేది అక్కడ హైట్లో కొండ కనిపిస్తుందిగా, అదే గోల్కొండ కోట. గోల్కొండ కోట మీద కిల్లా ఉంది. అదే దాని వెనక కూడా కొన్ని టవర్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇంకా వచ్చి ఇక్కడ ఒక 2 టవర్స్ పెద్దవి కనిపిస్తున్నాయి, అక్కడ ఒక 3 టవర్స్ చిన్నది మీడియం హై లెవెల్లో. Thank you, thank you for support. ఎవరో లైక్ చేశారు, thank you so much. ఇక్కడ నాకు వచ్చేసి సరిగా సిగ్నల్ రాకపోవడం వల్ల నాకు కామెంట్స్ ఆగిపోయినాయి, నాకే తెలియదు. ఎవరో చేశారు లైక్. హాయ్ హాయ్ హాయ్, నమస్తే. వచ్చేసింది. ఏం సంగతి, బాగున్నావా? Thank you, thank you so much. ఈరోజు ఫస్ట్ నేను ఫుల్ డే ఫుల్ సపోర్ట్ ఇవ్వాల, తగ్గేదేలే. ఇంకో ఉన్నా చూడు, బంజారా హిల్స్లో ఒక కొండపైకి వచ్చిన నడుచుకుంటూ ఎంత కష్టపడుకుంటూ వచ్చిన తెలుసా. మన జగన్ కూడా వచ్చిండు ఫస్ట్. జగన్ కూడా ఇందాక వీడియో తీసిన. నేనే కష్టపడి నడుచుకుంటూ వచ్చిన ఈ చెట్ల మధ్యలో నుంచి లైవ్ చేయడానికి. ఇంత కష్టపడుతున్నా ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఇందులో ఎన్నో నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళు, కుందేళ్ళు, పులులు, సింహాలు ఎన్ని ఉన్నాయి. ఇగో ఈ టవర్ ఉందా, భలే ఉంది కదా టవరు. సిటీలో చిన్న చిన్న బిల్డింగ్ల మధ్యలో, చిన్న బిల్డింగ్ల మధ్యలో కాదు, ఆల్రెడీ పెద్ద పెద్ద బిల్డింగ్లే కానీ దానికి మించిన బిల్డింగ్ కట్టిర్రు అనమాట. హాయ్ హాయ్ జగన్, బాగున్నావా? ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు? కార్లో కూర్చొని ఉన్నాడు. తిన్నావా బ్రదర్? మార్నింగ్ టిఫిన్ చేశాను. సో ఇప్పుడేమో మార్నింగ్ నుంచి లైవ్ చేద్దాం అనుకున్న టైం దొరకలేదు. బయటకు వెళ్ళేసి మళ్ళీ వచ్చిన. ఇప్పుడు బయటనే ఉన్నా బంజారా హిల్స్లో. సో ఇక అసలే లైవ్ చేయకపోతే ఎలా అని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేసిన. నేను ఇంటర్వ్యూ నుండి ఇప్పుడే వచ్చా బ్రదర్, మళ్ళీ రేపు రమ్మన్నారు. ఓ ఆల్ the best రమ్మన్నారు. ఏమైంది ఈరోజు, ఎలా జరిగింది నీ ఇంటర్వ్యూ? మార్నింగ్ నేను భువనకి చెప్పిన, సౌజన్యకి ఇంటర్వ్యూ ఉంది ఈరోజు అని. ఏ లైవ్కి పోయినా కానీ నీ పేరు తలవడమే, నీ గురించి చెప్పడమే. భువన అని అడుగు, నైట్ వచ్చింది కదా తనే. ఒరే అన్నయ్య ఒరే అన్నయ్య అని పెట్టింది చూడు, తను భువన. రుద్రశ్రీ అని ఉంటదిగా, రుద్రశ్రీ కన్నా. తనకంట మీరంట సపోర్ట్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంట. జగన్ అయితే సబ్స్క్రైబే చేసుకోలేడు అన్నయ్య అని చెప్తుంది మార్నింగ్ తన లైవ్కి వెళ్ళినా కొద్దిసేపు. అన్న అదే కొండ నేను ఎక్కి వచ్చాను, మరి అంత కష్టంగా ఏం లేదు. చాలా కష్టం ఈ కొండ ఎక్కడం అంటే అంత ఈజీ అనుకున్నారా ఏంటి? చూడు చూపిస్తా నీకు. ఇగో ఎంత డౌన్లో ఉంది తెలుసా. ఈ బండ మీద పాకుకుంటూ ఎక్కాలి. ఈ మెట్లు కూడా లేవు, ఇంకా మెట్లు కూడా కట్టించలే.
నేను సౌజన్యకి హైదరాబాద్ చూపించాలని చెప్పేసి కొండెక్కిన నేను. ఇంకా అటు పోయి చూపిస్తే క్లారిటీగా కనిపిస్తుంది కానీ చూపించలేకపోతున్నా, సిగ్నల్ పోతుందేమో అని. సౌజన్య చూసావా గోల్కొండ? గోల్కొండ కోట చూసినావా? లాంగ్ నుంచి చూపిస్తున్నా, దగ్గర నుంచి కూడా చూపిస్తా. మన ఇంటికి దగ్గరనే. ఇగో గోల్కొండ కోట, గోల్కొండ లింకు పెట్టాను. లింకు పెట్టావా జగన్? ఏం లింకు పెట్టావు? ఎవరెవరికి లింకు పెట్టినావు? అర్థం కావట్లే. అబ్బా, నా కోసం కొండెక్కావా? అవును, ఇంటర్వ్యూలో ఏమవుతుందో ఏందో అని చెప్పేసి ముందే వచ్చి కొండెక్కేసిన. నీకు ఈరోజు కంపల్సరీ చూపించాలని నేను మొన్న అన్నా కదా మీ ఫేవరెట్ ప్లేస్ ఏంటని. సో అందుకే హైదరాబాద్లో ఇక్కడి నుంచి చూపిద్దామని చెప్పేసి వచ్చిన. ఇంకా చాలా మంది వచ్చేస్తారు ఇక్కడికి. లేదమ్మా, ఇంకా లంచ్కి టైం ఉంది. ఇంకా లంచ్ మాకు ఎన్ని గంటలకు అవుతుంది అంటే ఇంకో వన్ అవర్లో కాల్ వస్తుందేమో లంచ్ కోసం. ఇంకా నువ్వు లంచ్ చేసావా, టిఫిన్ చేసావా, ఏం చేసావు అసలు? ఇంటర్వ్యూలో ఏమైంది చెప్పట్లేవు. ఓకే ఓకే, సిగ్నల్ వస్తుంది. సౌజన్య తిన్నావా లేదా? అన్న కార్ లోపలకు. ఓకే ఓకే, వచ్చేస్తున్నా. అక్కడ సిగ్నల్ వస్తుందా? కార్లో సిగ్నల్ వస్తుందా జగన్? మన సౌజన్యకి హైదరాబాద్ చూపిద్దామని. ఓకే, వస్తున్నా వస్తున్నా. సో మిర్జి మిర్జి హైదరాబాద్కి 5 టైమ్స్ వచ్చా. అవునా? ఏ ప్లేస్కి వచ్చినావు? ఏ ప్లేస్ చూసినావు? నీకు ఇష్టమైన ప్లేస్ ఏంటి? నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఎక్కడ చెప్పు.
ఎప్పుడు వచ్చినావు? ఈసారి వస్తే కంపల్సరీ నాకు చెప్పు, మెసేజ్ పెట్టు, కలుద్దాం. మంచి మంచి ప్లేస్ చూపిస్తా నీకు. హైదరాబాద్లో ఫేమస్ బిర్యానీ తినిపిస్తాం స్పెషల్గా. నీకు అందరి హీరోల ఇల్లులు చూపిస్తాడు జగన్, దగ్గరుండి తీసుకెళ్తాడు. ఇక జూబ్లీహిల్స్లా అడుగు పెడితే అంతే, ఇక ప్రతి ఒక్క ఇంటి హిస్టరీ మొత్తం చేస్తాడు.
సౌజన్య ఏం చేస్తున్నావు? డల్ అయిపోయినావు ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి. ఇన్స్టాలో నాకు దాని గురించి మెసేజ్ పెట్టు. అవునా, మీది ప్రాపర్ ఎక్కడ సౌజీ? సౌజీ ప్రాపర్ వచ్చేసి తిరుపతి, తిరుమల తిరుపతి వెంకటేశ. ఎవరు వచ్చారు? 2 లైక్స్. లైవ్కి వచ్చేసి వెళ్ళిపోయారు. అవునా, మీది ప్రాపర్ ఎక్కడ? సౌజన్య ఉన్నావా? వెళ్ళిపోయావా? హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. హైదరాబాద్లో ఉన్నాను, ఎమ్మెల్యే కాలనీ ఉన్నాను. ఇక్కడ అందరు ఎమ్మెల్యేలు ఇక్కడే ఉంటారు, ఎంపీలు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళ ఏరియాలో ఉన్నాను. బిర్లా మందిర్, గోల్కొండ, ఎన్టీఆర్ గార్డెన్, ఓ బుద్ధ విగ్రహం, రామోజీ ఫిలిం సిటీ, చార్మినార్. అయ్యయ్యో, మొన్ననే అవన్నీ చూడాలనుకుంటున్నావా?
అవన్నీ చూసిందా?
చూసినావా లేకపోతే ఫోన్లో చూసినావా? నిజం చెప్పు.
వచ్చి వచ్చి చూసిందా?
తిరుపతి జగన్ బ్రదర్. అచ్చా, 5 టైమ్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియా చూసినట్టుంది. ఒకసారి వచ్చి బిర్లా మందిర్, ఇంకోసారి వచ్చి గోల్కొండ, ఇంకోసారి వచ్చి ఎన్టీఆర్ గార్డెన్, ఇంకోసారి బుద్ధ విగ్రహం. అచ్చా చూసావా? ఓకే ఓకే. నేనేమనుకున్నా అంటే చూడాలనుకుంటున్నావేమో అనుకున్నా. ఇంకా చూడని ప్లేసులు చాలా ఉన్నాయి తెలుసా? టెంపుల్స్ ఉన్నాయి, కొన్ని లొకేషన్స్ ఉన్నాయి, కొన్ని గార్డెన్స్ ఉన్నాయి, కొన్ని పార్కులు ఉన్నాయి, కొన్ని నెమళ్ళు ఉన్నాయి, కొన్ని పులులు కూడా ఉంటాయి. జూ పార్క్ వెళ్ళాలి, చాలా పెద్దది ఉంటుంది.
Cable bridge.
Cable bridge ఉంది, ఇనార్బిట్ మాల్ ఉంది, ఏఎంబి మాల్ ఉంది. ఏఎంబి మాల్ అయితే వరల్డ్ వరల్డ్ ఫేమస్ అంట అది. నెంబర్ 1, నెంబర్ 1, నెంబర్ 2 ముంబైలో ఒకటి, తర్వాత హైదరాబాదే టాప్ లిస్ట్ ఇంటర్నేషనల్ మనది ఏఎంబి మాల్, మహేష్ బాబుది. ఇంకోటి ఏంది, రవితేజ కూడా మొన్న అది ఒక సినిమా థియేటర్ ఓపెన్ చేసిండు ఎల్బీ నగర్ సైడ్ ఏమో. హైదరాబాద్లో జూ చూడాలి బ్రదర్ నెక్స్ట్ టైం. అదే అంటున్నా కదా, హైదరాబాద్లో జూ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. ఇంకొకప్పుడు చాలా బాగుండే, అన్నీ ఉంటాయి, పులులు, సింహాలు, పాములు.
వచ్చి చూసేలోపు షిఫ్ట్ చేస్తారు అది.
నువ్వు ఎప్పుడు వస్తావో ఎప్పుడు చూస్తావో.
శంషాబాద్ సైడ్ షిఫ్ట్ చేస్తారు. ఇంకా 2 ఇయర్స్లో.
జూ పార్క్నా?
ఇంకా 2 ఇయర్స్లో.
చూడు ఇక జగన్ 2 ఇయర్స్లో షిఫ్ట్ చేసేస్తారంట, నువ్వు తొందరగా వచ్చి చూడు. వెంకటరమణ తండ్రి వెంకటరమణ, వెంకటరమణ తండ్రి వెంకటరమణ, మన సౌజన్య ఇంటర్వ్యూ ఏమైందో వెంకటరమణ. మన లైవ్కి నైట్ మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది అసలు. భువన లైవ్కి ఈరోజు వెళ్ళిన ఒక 10 మినిట్స్ మన లైవ్ గురించే మాట్లాడింది, నవ్వుకుంటూనే ఉంది. అబ్బబ్బబ్బా, మామూలు లైవ్ కాదన్నా, నేను అసలు ఇంత అప్డేట్ అయిపోతావని నేను అనుకోలేను అంటుంది. అంతా సౌజన్యనే అని చెప్పిన. నీకు ఫుల్ మోనీ సక్సెస్ అయితే వస్తా. వాయమ్మని, అంత నీ చేతుల్లోనే ఉంది కదా, సక్సెస్ కావాలన్నా సక్సెస్ చేయాలన్నా అంతా నీ చేతుల్లోనే ఉంది.
అంత నీ ఆశీర్వాదం. అయ్యో బాబోయ్. Hello hello hi hi, వచ్చేసా మీ ముందుకి. హలో హలో హాయ్ హాయ్, వచ్చేసా మీ ముందుకి. అందరికీ నమస్కారం, శుభోదయం, గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి మన వార్తల్లో ముఖ్యాంశాలు ఏంటంటే, తిరుపతిలో ఉన్న సౌజన్య గారు ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చారు. తనది ఆఫ్ సక్సెస్ అయింది. రేపేమో ఫుల్ ఆఫ్ ఉంది. ఇంకా నెక్స్ట్ ఈ మహేష్ కూడా వచ్చేసినట్టు TG 5 3107. Hi hi hello నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్కారము. కూకట్పల్లిలో నిన్న ఏదో ఇన్సిడెంట్ అయిందంటే చాలా ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. సో మీరు టేక్ కేర్గా ఉండాలి కంపల్సరీ. ఇదేమైనా అయితే ఎమర్జెన్సీ అయితే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి UNR ADDA VLOGS. ఓకేనా బ్రదర్ అండ్ సిస్టర్స్, అందరు జాగ్రత్త ఉండాలి మీరు. ఇంకేంటి ఈరోజు వార్తలు వచ్చి అవి ఇంపార్టెంట్ వార్తలు అవి అయితే. ఇంకోటి ఈరోజు ఎమ్మెల్యే కాలనీకి వచ్చేసాం మనము. సరదాగా కాసేపు live చేసుకుందామని వచ్చేసినాం. గిర్రా గిర్రా తిరుగుతుంది live, గిర్రా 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 తిరిగేస్తుంది live. ఇంకా సౌజన్య సిస్టర్ ఏం చేస్తున్నావు, ఏంటి, ఏం తిన్నావో చెప్తలేవు, అసలు తిన్నావా లేదా? నువ్వు తినకుంటే మేము కూడా ఫాస్టింగ్ ఉంటాం ఈ రోజు నుంచి. చెప్పు ఏదో ఒకటి. ఈనాటి ముఖ్యాంశాలు వచ్చేసి ఈరోజు మనకు వచ్చేసి కొంచెం వర్క్లో బయటకు వచ్చేసాము. ఈ వర్క్ అయిపోగానే మళ్ళీ రిటర్న్ బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ ఏంటి రేపు ఉంది. రేపు కూడా ఈవినింగ్ ఫుల్ బిజీ ఉంటాను. చుట్టూతా బొంగరమల్లె చుట్టూతా బొంగరమల్లె తిరుగుతుంటది అంట. జగన్ వచ్చేసి చుట్టూతా తిరుగుతుంది అంట. ఎవరి చుట్టూ తిరుగుతుంది? ఓన్లీ సౌజన్య చుట్టూ తిరుగుతుంది ప్రజెంట్ అయితే. లైవ్లోకి అయితే కొత్త వాళ్ళు ఎవరు రావట్లే, వస్తే బాగుండు. వస్తుందేమో అని చూస్తున్నా కానీ రావట్లేరు. First like, second like. ఈరోజు వార్తలు వచ్చేసి ఇద్దరు లైక్తో అయిపోతుందా, 10 మంది లైక్తో సక్సెస్ అవుతామో తెలియదు. కానీ నిన్న పెట్టిన లైవ్కి అయితే ఎంతమంది తెలుసా, 53 మెంబర్సా ఎంతమందికి వచ్చిర్రు వాచ్ అవర్స్. మన ఈ వాచ్ అవర్స్ వచ్చేసి ఎంత టైమింగ్ 2 అవర్స్ కంప్లీట్ చేసుకున్నాం మనం నైట్ సక్సెస్ఫుల్గా. 2 అవర్స్ live అయితే ఇవ్వగలిగినాం. మన లైవ్కి ముఖ్య కారకులు జగన్ హైదరాబాద్ నుంచి, సౌజన్య గారు తిరుపతి నుంచి, భువన గారు వైజాగ్ నుంచి, ఇంకోటి ఏంది అరుణ వచ్చేసి, అరుణ ఎక్కడ హైదరాబాద్లో ఒక అరుణ ఉంటుంది, ఇంకో అరుణ వచ్చి ఇంకెక్కడ ఉంటుంది.
ఒక్క నిమిషం నేను ఫోన్. హాయ్ హలో నమస్తే అండి. కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల లైవ్ ఆగి. హాయ్ హలో నమస్తే అండి. కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల లైవ్ ఆగిపోతుంది మధ్యలో మధ్యలో. ఆ ముఖ్యాంశాల్లో మనం ముందుగా మాట్లాడుకునేది ఏంటంటే, నిన్న నైట్ మనం చేసిన లైవ్కి సక్సెస్ఫుల్ కావడానికి కారణం తిరుపతి నుంచి మన సౌజన్య గారు, హైదరాబాద్ నుంచి జూబ్లీ హిల్స్ నుంచి హీరో అభిమాని అయిన జగన్, వెంకటేష్ అభిమాని జగన్, వాడు సాయిగాడు కదా. ఇంకా వచ్చేసి అరుణ ఉంది, భువన ఉంది, ఇంకో అరుణ ఉంది. ఈరోజు అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో ఇంక పడిపోయే వరకు అయితే లైవ్కి రాలేదు. చూద్దాం చూద్దాం ఏం చేస్తారో ఏంటో. అన్న ఇందాక వీడియోలో నన్ను సరిగ్గా చూపించలేదు. అయ్యో, I'm exit పో. అయ్యో తగ్గేదలే. ఇప్పుడు మొత్తం ఇప్పుడు జగన్కి లైవ్లో ఇస్తున్నాను. జగనే ఆ లైవ్ కామెంటరీ ఇస్తాడు. తనకి న్యూస్ రిపోర్టింగ్ అందజేస్తున్నా, తన చేతిలో పెట్టేస్తున్నా. ఇప్పుడు వార్తలు జగన్ చదువుతుంటాడు. మన సౌజన్య లైవ్ చూడాలి. ఉన్నావా వెళ్ళిపోయినావా? ఒకటే వాచర్స్గా కనిపిస్తున్నారు, చూసే వాళ్ళు ఒకరే కనిపిస్తున్నారు. సౌజన్య ఉన్నావా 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 లేవా?
సిగ్నల్ వచ్చినప్పుడు మళ్ళీ
సిగ్నల్ ఉందిగా. You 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 you
data ఉండాలి, signal ఉండాలి, లేదంటే తిరుగుతూ ఉంటుంది ఇది.
you you live commentary నడుస్తుంది. ఏ బాబు సాయి బాబుదా, యూట్యూబ్ లైవ్ స్టార్ట్ చేసిన, లైక్ కొట్టు, షేర్ చేయి. హాయ్ హలో నమస్తే. ఇక ఈయన సాయి అంటే నేను మొన్న చెప్పిన రీసెంట్గా పెళ్లి చేసుకుని కానీ దావత్ ఇయ్యలేడు, మమ్మల్ని మర్చిపోయిండు.
అబ్బా!
చాలా మంది అదే అంటారు, పెళ్లి చేసుకుడు దావత్ ఇయ్యలేదని. ఇంకో ఫ్రెండ్, మా ఫ్రెండ్ ఆయన సాయి, మా పాత ఫ్రెండ్, ఇతనేమో మా కొత్త ఫ్రెండ్, మా జగన్ ఏమో ఇక ఈయన కూడా పాత ఫ్రెండే.
కరెక్టే కరెక్టే, 100%.
యూట్యూబ్ లైవ్ వస్తుంది కొట్టు, UNR ADDA VLOGS అని కొట్టు వస్తుంది యూట్యూబ్లో. నైట్ కూడా 10 గంటలకి లైవ్ పెడతా రోజు, UNR ADDA VLOGS.
పిలుస్తున్నారు
ఏ నిన్న కాదు, వాడు పిలిస్తే పోతావు దా.
అప్పుడే జ్వరం వచ్చింది. నిన్నే అంట సాయి సాయి అని అన్నాడు. వాళ్ళ సార్కి అప్పుడే జ్వరం వచ్చిందంట అనుకో.
ఎట్లా ఉంటారు ఆడ వైఫై తోటి బతికేస్తారు.
హాయ్ హలో నమస్తే.
ఏ నెట్వర్క్ వస్తలేదు ఆడ.
రాదు, ఆడికి పోవాలి, ఆడ కూర్చోవాలి, అక్కడ
ఇక్కడ మొత్తం వాట్సాప్ కాల్సే, వైఫై ఉంటే నడుస్తుంది, లేకపోతే రాదు.
ఆడ వస్తుంది కానీ ఒక వైఫై వస్తుంది.
హలో హలో నమస్తే, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ కదా ఇప్పుడు. ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. రేపటి నుంచి న్యూస్లో ఏమేమి చెప్పాలని చెప్పేసి ఒక బుక్లో రాసుకుంటా రూమ్కి పోయినాక, సరేనా? అందరికీ నమస్తే.
కొండపల్లి
సౌజన్య ఉన్నావా వెళ్ళిపోయావా లైవ్ నుంచి?
మేడం వాళ్ళ నాయన
అవునవును,
రేపు ఒక మైక్ తెచ్చుకుంటా, మైక్ తెచ్చుకొని స్టోరీలన్నీ రాసుకుంటూ కూర్చుంటా.
పెళ్ళి అయిపోతే చాలు అనుకుంటాను.
అందుకే.
పెళ్లి వరకు అది ఎంగేజ్మెంట్ ఒకటి అయిపోతే చాలా.
నిన్న పోయినాం అట్లా అన్నప్పుడు అందరూ ఒక్కొక్క రౌండ్ చేస్తారు చుట్టాలు అందరూ.
live వస్తుందా ఆగిపోయిందా అసలు? గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్, నమస్తే, వనక్కం.
ఫోన్ చేసి అడిగింది కానీ పోతలేడు. ఏడన్నా ఎప్పుడు
ఈడ రెనో
నేను
ఇంకా ఏం చేస్తున్నారు ఏంటి?
అన్న ఇక్కడ గోడ కూలిపోయింది, అది పెట్టాను live లో. అతడు సినిమా లాగా చూపి.
అవు కదా. అయితే రీసెంట్గా పడ్డ
ఈ వరదలు కూడా చూపి, ఈ రోడ్లు ఇంతకుముందు ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లా ఉంది.
వర్షానికి ఈ గోడలు కూలిపోయినాయి.
కాదురా, ఏమన్నా డీలర్ ఎవరైనా కొనుక్కుంటారేమో డీల్ మాట్లాడుకో.
ఈ గోడలు కూలిపోయినాయి అండి. ఆ గోడలు చూడడానికి ఈరోజు మనము ఈ ప్రదేశానికి రావాల్సి వచ్చింది.
అదే
ఇప్పుడు ఆ విజిటింగ్ కోసం మనం వచ్చినాము. ఇప్పుడు రోడ్లు వేపియాలి, ఆ గోడలు కట్టియాలి.
నేను ఆల్రెడీ TV5 కన్నా TV9 కన్నా అమ్మించా.
రీసెంట్గా ఇప్పుడు ఆ గోడ కట్టించడం కోసం బేస్మెంట్ రాళ్ళు కూడా తెప్పించడం జరిగింది. ఇప్పుడే లారీలో ఇప్పుడే. సో నెక్స్ట్ అదే చూసినాం, బస్సు కట్టాలని పెద్దది కట్టించినాం.
దాని పక్కన ఎలక్ట్రికల్ పిల్లర్ ఉంది, అది
ఎలక్ట్రిక్ పిల్లర్ ఉంది కాబట్టి కరెంటు కూడా ఇష్యూ అవుతుందని మేము ఈయన కార్లో కూర్చున్నాము, కరెంటు మాకు షార్ట్ రావద్దని చెప్పేసి. ఇంకా ఎవరు చూస్తున్నారు ఏంటి లైవ్లో? ఎవరన్నా సౌజన్య వెళ్ళిపోయినావా? ఎక్కడికి వెళ్ళినావు?
ఎవరు లేకుంటే బంద్ చేయన్న, డేటా వేస్ట్. నేను అసలే అన్లిమిటెడ్
ఆహా, నాన్ స్టాప్ పెట్టాలి, 2 hours non stop పెట్టాలంట.
2 అవర్సా?
1.5 అవర్ అన్నా 2 అవర్ అన్నా కంపల్సరీ.
ఇప్పుడు ఎంత అయింది? హాఫ్ అన్ అవర్ అయింది.
నువ్వు live ఆన్ చేయి అన్లిమిటెడ్గా, నువ్వు ఉట్టి ఆన్ చేసి పెట్టు, గీడ పెట్టు చూడకు.
సిగ్నల్ వస్తలేదు ఇక్కడ, ఆన్ చేసినా కానీ
అది కంపల్సరీ ఎవరో ఒకరు చూస్తే వాచ్ అవర్స్ వస్తాయి.
సిగ్నల్ వస్తలేదు కానీ.
వాచ్ అవర్స్ వస్తే యూట్యూబ్లో నీకు వస్తుందా?
ఏందన్నా ఇన్స్టాగ్రామా యూట్యూబా? మేడం వాట్సాప్ కాల్ చేస్తుంది. అమ్మా
హాయ్, హలో, నమస్తే. ఓ బ్యాక్ కెమెరా వచ్చింది కదా, ఓకే ఫ్రంట్ కెమెరా పెడుతున్నా.
అమ్మా
నమస్తే అండి, దా కూర్చో. ఇంకా ఏం చేస్తున్నారు ఏంటి, తిన్నారా లేదా అందరూ? మన సాయి మళ్ళీ ఏడిపోతున్నావు?
అలా మేడం ఫోన్ చేసి.
వాళ్ళిద్దరు మంచి దోస్తులు అనమాట. ఇక దోస్త్ మేరా దోస్త్ నువ్వే నా దోస్త్ బన్ దోస్త్. హలో హలో నమస్తే, హలో హలో నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ఎంత అయింది టైం? మధ్యాహ్నమే కదా. ఓకే, వచ్చేయండి వచ్చేయండి, లైవ్కి వచ్చేయండి. ఈ లైవ్ కంటిన్యూ అంట. సౌజన్య ఏమన్నదంటే కంటిన్యూ గంట అన్నా కంపల్సరీ పెట్టాలా, వ్యూవర్స్ రావట్లేదు అని చెప్పేసి బంద్ చేయొద్దంట. ఎందుకంటే మధ్యలో మధ్యలో వాళ్ళు వీళ్ళు వస్తూనే పోతూనే ఉంటారు కదా. సో దానివల్ల టైము వచ్చేస్తుంది. కంటిన్యూ మన పక్కన ఒక ఫోన్ ఉంటే ఆ ఫోన్ పెట్టుకొని ఎక్స్ట్రా ఫోన్లో కంటిన్యూ లైవ్ చూస్తే కూడా అది కూడా టైమింగ్ గంటలు పడుతుందంట. సో అట్లా ఒక కంపల్సరీ పక్కన ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్లో ఏదో కామెంట్లు ఎక్కువ చేయాలంట. ఇట్లా కామెంట్లు ఎక్కువ చేస్తుంటే ఏదో ఒకటి పనికిరాని అన్ని కొన్ని దాంట్లో వస్తాయి కదా, పెడుతూనే ఉండాలంట. పెడుతూనే ఉంటే వచ్చేస్తుంది. అయితే ఈరోజు వచ్చేసి సాయిడిని పెళ్లి తర్వాత ఈరోజు చూడడం జరుగుతుంది.
మన పెళ్లి కొడుకు చాలా స్మార్ట్గా అయిపోయిండు పెళ్లి తర్వాత. సీక్రెట్ ఏందో ఏమో తెలుసుకోవాలి ఇక. లైవ్లో ఎవరున్నారు, ఎవరు చూస్తున్నారు live చెప్పండి. లైవ్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏం చేస్తున్నారు అందరూ? ఇంకా 9 minutes అయితే live పెట్టినా ఇప్పుడైతే. చూడాలి చూడాలి చూడాలి. సౌజన్యకి ఏదో పనుండి బయటికి పోయిందంట. సో అందుకనే నేను లైట్ తీసుకున్నా. ఇంకా జగన్కి వచ్చేసి జగన్కి ఆడ మాట్లాడుకుంటూ నిలబడ్డాడు. జగన్ జగన్ జగదాగ్ని సర సరా సదా సదా నమ శివాయ నమ శివాయ హరి ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివ ఓం నమ శివాయ. అన్న ఇందాక వీడియోలో నన్ను సరిగా చూపించలేదు. I'm exit పో. హాయ్ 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 నమస్తే. వచ్చేయండి లైవ్కి వస్తే కదా అందరం కలిసి మాట్లాడుకోవచ్చు. మీరు మాట్లాడేదాన్ని బట్టి మేము కూడా రిసీవ్ చేసుకునేదాన్ని బట్టి ఉంటుంది కదా. సో అందుకే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఏంటి, ఏం చేస్తున్నారు, బాగున్నారా లేదా? నేనైతే live స్టార్ట్ చేసిన. ఈరోజు బంజారా హిల్స్ వచ్చిన. ఈరోజు బంజారా హిల్స్ నాకు తెలిసి ఇక్కడ ఒక 2 hours 3 hours ఉంటాను అనుకుంటా. పోదామా మనం కూడా? మనకు ఫోన్లు వస్తాయా? లే లాక్ తీసుకోవా? లాక్ వద్దా? బండి తాళం వద్దా?
అన్నీ ఉందా తీసుకో.
ఏడుకోవాలా బయటికి సాయి?
వస్తుండు, ఈయనకేం పని లేదు.
నీకేం పని ఉంది?
నాకు మసాలా మళ్ళీ బయట.
అనుకోలే.
బ్యాగ్ ఉన్నట్టుందిగా.
అనేది వెనక్కి పెట్టు.
సాయి చాయ్ తాగుతుందా?
కంప్లీట్ ఎంత పెట్టినా?
వెనక పెట్టు.
హాఫ్ అన్ అవర్గా 5 నిమిషాలు అవుతుందా?
దాదా ఇక అంటే వదిలే ఇక.
డిఫరెంట్ బాయ్ సాయి.
రాడు ఇక.
మూడు అంటే మూడే, ఎప్పుడు మూడు ఉంటే అట్లా చేస్తాడు. జగన్ ఏంది ఇది అడ్డుంది
లాకేసిన.
వేసిన.
నీకు రాదు అది.